సినీ నటుడు నరేష్, పవిత్ర ఇద్దరు కూడా పెళ్లి చేసుకున్నారు. అత్యంత సన్నిహితుల కుటుంబం సమక్షంలో ఒకటయ్యారు. హిందూ సాంప్రదాయ ప్రకారం ఈ వివాహం జరిగింది. ముళ్ళు వేసి ఏడడుగులు వేశారు. పెళ్లి ఏ తేదీన ఎక్కడ జరిగిందన్నది అన్నదాని సిస్టమ్ తెలియదు కానీ పెళ్లి వీడియో మరి నరేష్ విడుదల చేశారు. మొదటి పెళ్లిలో ఎంత హ్యాపీగా ఉన్నారో అంతకు రెట్టింపు ఉత్సాహం నరేష్ పవిత్రలో కనిపించింది. ఒకరికి ఒకరు అన్నట్లుగా ముచ్చటగా పెళ్లి చేసుకొని పెళ్లి వేడుక ఎంతో ఘనంగా జరుపుకున్నారు. త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు. ఇటీవల వీళ్ళిద్దరు వీడియో విడుదల చేశారు. ఇప్పుడు పెళ్లి వీడియో రిలీజ్ అయింది. నరేష్ పెళ్లి విషయంలో వివాదం వివాదం నడుస్తుంది. భార్య రమ్యతో కొంతకాలంగా నడుస్తున్న గొడవలు గడుస్తున్నాయి. ఈ క్రమంలో విడాకులు ఇవ్వకుండానే పెళ్లి ఎలా చేసుకుంటావనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి నరేష్కి. నరేష్ రమ్య మధ్య గొడవలు పోలీస్ స్టేషన్ వరకు కూడా వెళ్ళాయి. కేసు కూడా నమోదయ్యాయి. ఇలాంటి టైంలో ఏ ధైర్యంతో నరేష్ పెళ్లి చేసుకున్నారు చేసుకున్నాడో ఆ విషయం ఆసక్తికరంగా మారింది. ఈ పెళ్లి వీడియోపై రమ్య ఎలా స్పందిస్తుందా అనేది మనం వేచి చూడవలసింది.